Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. ఈరోజు మనము చాలా అద్భుతమైన వీడియో చేసుకోబోతున్నామండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే శ్రీచక్రం మానవ దేహం యంత్రం అంటే ఏమిటి, దీని గురించిన విషయం డిస్కస్ చేసుకొని మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. ఆ తండ్రి దత్తప్రభు దయ వల్ల, అమ్మవారి దయ వల్ల, శివయ్య దయ వల్ల ఈ జగత్తులో అంతర్గతంగా ఉన్న పరాశక్తిని కూడా దర్శించగలిగారు మన మహర్షులు. వివిధ శక్తులు, దేవతలు, ప్రాణులు అన్నీ ఆ పరాశక్తి నుండే ఉద్భవించాయి. అయినా వేటికి అవి ప్రత్యేక పని కొరకు ప్రత్యేక గుణములు కలిగి ఉంటాయి. అంటే ఒక గొలుసులోని వేరు వేరు లింకులన్నమాట. మానవ శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క స్థానము పని ఉంటుంది, ఒక్కొక్క స్థానం పని ఉంటుంది. అలాగే ఈ విషయంలో ఒక్కొక్క దేవతకు ఉండవలసిన స్థానములు, చేయవలసిన పనులు ప్రత్యేకంగా నిర్దేశించి ఉన్నాయి. ఈ దేవతలకు యంత్రం రూపమైతే మంత్రం నాదమవుతుంది. వేద వాక్కులచే అట్టి దేవతలు ప్రత్యక్షమవుతారని గ్రహిస్తారని తెలుసుకున్న మన మహర్షులు మనకు మంత్ర యంత్ర శాస్త్రాలను అందించారు. వేదములకు మూలము నాదము, దాని నుండి బీజాక్షరములు ఉద్భవించి మంత్రములుగా శక్తిని సంతరించుకున్నాయి. యంత్రమంటే ఏమిటి? యంత్రమనగా ఆరాధించే దేవత యొక్క శక్తి స్వరూపమే. ఆ దేవత శక్తి ఆ యంత్ర రూపంలో నిక్షిప్తమవుతుంది. మన పెద్దలు ఈ శక్తిని గుర్తించి మూడు రకాలుగా భావించారు. అవి: 1 ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఏ పని చేయాలన్నా ఆ పని చేయాలనే ఇచ్చ, కోరిక కలగాలి, అదే ఇచ్ఛాశక్తి. తర్వాత ఆ పని ఎట్లా చేయాలని ఆలోచన చేయడమే జ్ఞానశక్తి. ఇచ్ఛ, ఆలోచన, జ్ఞానం రెండు కలిగిన తర్వాత కార్యాచరణ జరపడమే క్రియాశక్తి. సృష్టికర్తకు దేనిని సృష్టించాలన్న ఈ మూడు శక్తుల కలయిక తప్పదు. ఈ చరాచర సృష్టి మొత్తం ఈ మూడు శక్తుల కలయికే. ఈ మూడు శక్తులను సూచించే దేవతలే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని, శ్రీచక్రంలోని మూడు బిందువులలో ఉండే దేవతలు వీరే. నేటి శాస్త్రజ్ఞులు కూడా ఏ పదార్థమైనా శక్తి రూపాంతరమేనని చెబుతున్నారు. నేడు మనం చూస్తున్న విజ్ఞాన శాస్త్రం ద్వారా కనిపెట్టబడిన వస్తు జాలమంతా ఈ క్రియాశక్తి యొక్క రూపాంతరమే. విజ్ఞానవేత్తలైన మన మహర్షులు ఈ మూడు శక్తులు కలిపిన శక్తినే ప్రకృతి అని, పరాశక్తి అని, అవ్యక్తము, శుద్ధ మాయ అని అంటారు. అంటే యావత్తు ప్రపంచానికి, సృష్టికి, ఈ సృష్టిని జన్మనిచ్చినది ఇచ్చ జ్ఞాన క్రియాశక్తుల కలయిక అయిన పరాశక్తే అని తెలుస్తున్నది. కాబట్టి ఆ పరాశక్తే ఈ జగత్తుకు మాత, తల్లి అని శాస్త్రాలు నిర్ణయించాయి. త్రిమూర్తులకు, దేవతలకు వారి వారి వివిధ నిర్వహణకు కావలసిన శక్తులన్నింటినీ ఆ జగన్మాత లేదా ఆ పరాశక్తి వారికి అందిస్తుంది. శ్రీచక్ర ఆవిర్భావం. ఉండేది బ్రహ్మమొక్కటే. ఈ బ్రహ్మం సచ్చిత్ ఆనంద స్వరూపములు కలది. అది చలనం లేనిది, నిశ్చలమైనదైనప్పటికీ చేతనమనే బీజం కలిగి ఉండటం దాని విశేషం. కేవలం కాంతి ప్రకాశ రూపంగానున్న బ్రహ్మమునందు ఏర్పడిన మొదటి కదలికను విమర్శ ఆలోచన అన్నారు. తాంత్రికులు కాంతిని పరమశివుడుగాను విమర్శను పరాశక్తిగాను భావించారు. కాంతి ప్రకాశ స్వరూపమైన బ్రహ్మంలో ఏర్పడిన మొదటి కదలిక వల్ల నాదం ఏర్పడినది. ఈ ప్రథమ నాదము సూక్ష్మరూపమైన బిందువుగా ఏర్పడినది. ఈ బిందువునందే కేంద్రీకరించబడిన శివశక్తుల విజృంభణము కలదు. దీనినే పరాబిందువు అందురు. ఇందులో కామేశ్వర, కామేశ్వరి స్వరూపములు కలవు. ఈ బిందువే మూల ప్రకృతి. దీనికే సర్వానందమయ చక్రమని పేరు. ఈ బిందువే శ్రీచక్రమునకు ఆధారము. ఈ పరాబిందువునందే సృష్టికి కావలసిన శక్తి అంత బీజప్రాయంగా ఉన్నది. సృష్టి జరుగుటకు ఈ పరాబిందువు కొంత క్రిందికి దిగివచ్చి శబ్ద బ్రహ్మముగా మారుతుంది. అనగా విత్తనము గింజలో రెండు పప్పులు బద్దలు ఉన్నను చుట్టూ ఉన్న పొట్టు పైపొర వలన గింజ ఒకటిగా కనపడినట్లు ఈ పరాబిందువునందు శివశక్తులు ఒకటిగా కనపడుతూ ఉంటాయి.
శ్రీచక్రం పరాశక్తి వేరువేరు కాదు. అలా ఒకటిగానున్న పరాబిందువు నుండి మూడు బిందువులు ఏర్పడినవి. ఒకటి శివశక్తులు ఒకటిగానున్న బిందువు, రెండు అచేతనంగా ఉన్న శివుడు, మూడు చేతనా స్వరూపమైన శక్తి. ఈ మూడు బిందువులే త్రిగుణాత్మకము, త్రిపుటాల సమ్మేళనము, త్రిపురముల మొదటి త్రికోణము. ఇది శివపార్వతుల ఏకరూపమైన అర్ధనారీశ్వర తత్వాన్ని సూచిస్తుంది. మనం పరాశక్తి శుద్ధ స్వరూపాన్ని దర్శించలేం, కనీసం ఊహించలేము. కనుక శక్తిమాత తన మొదటి రూపంగా శ్రీచక్రాన్ని నిర్మించింది. తదుపరి అనేక దేవీ రూపాలను స్వీకరించి మనకు ఉపాసన సౌలభ్యాన్ని కల్పించింది. శ్రీచక్రంలో ఈ సకల చరాచర జగత్తునకు నామరూపములకు పదార్థములకు సమన్వయం కలుగుచున్నది. పరాశక్తికి శ్రీచక్రానికి ఏమాత్రం భేదం లేదు. శ్రీదేవియే శ్రీచక్రం. శ్రీమాత, శ్రీ విద్య శ్రీచక్రంలో వేరు వేరు కాదని, ఈ మూడు ఒకే పరబ్రహ్మ స్వరూపమని శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం తెలియజేస్తుంది. శ్రీచక్రం నందు లలితాదేవి ఎల్లప్పుడూ నివసించి ఉంటుంది. ఇటువంటి శ్రీ విద్యను, శ్రీచక్రోపాసనను మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, అగ్ని, మన్మధుడు, సూర్యుడు, ఇంద్రుడు, శివుడు, స్కందుడు, దుర్వాసుడు అను 12 మంది 12 శాస్త్ర విధానములుగా ప్రవేశపెట్టినట్లు జ్ఞానార్ణవ తంత్రము తెలుపుచున్నది. శ్రీచక్ర నిర్మాణము: బిందువు, త్రికోణము, అష్టకోణ చక్రము, అంతర్దాశారము, బాహిర్దాశారమను దశ త్రికోణ చక్రము, చతుర్దశారము, అష్టదళ పద్మము, షోడశ దళ పద్మము, భూపురము అను 9 ఆవరణములతో కూడినది శ్రీచక్రం. శ్రీచక్రంలో ఉన్న మొత్తం త్రిభుజాల సంఖ్య 43, మొత్తం పద్మముల సంఖ్య 24, మొత్తం వృత్తముల సంఖ్య 7, బిందువుతో కలిపి. ఈ శ్రీచక్రంలోని 9 చక్రములను శివచక్ర, శక్తి చక్రములను నవయోనులని వ్యవహరిస్తారు. త్రికోణ, అష్టకోణ, దశకోణ ద్వయము, చతుర్దశ కోణములు, 5 శక్తి కోణములు, బిందువు అష్టాదళము, షోడశదళము, చతురస్రము అను 4 శివచక్రాలు. ఈ చక్రంలోని బాహిర్దశార అంతఃశారములను కలిపితే శ్రీచక్రము అష్టచక్ర అవుతుంది.
నవద్వార అంటే 9 త్రికోణములు, వాటిలో 4 శివాత్మకం, 5 శాక్త్యాత్మకం. శ్రీచక్రంలోని నవావరణములు ఆరోహణ క్రమంలో ఇలా ఉన్నాయి. భూపూరత్రయం త్రైలోక్య మోహన చక్రం, 2 షోడశదళ పద్మం సర్వాశ పరిపూర చక్రం, 3 అష్టాదళ పద్మం సర్వ సంక్షోభిని చక్రం, 4 చతుర్దశారము సర్వ సౌభాగ్య చక్రం, 5 బహిర్దశారము సర్వార్థ సాధక చక్రము, 6 అంతర్దశారము సర్వ రక్షాకర చక్రం, 7 అష్టకోణము సర్వ రోగహర చక్రము, 8 త్రికోణము సర్వ సిద్ధిప్రద చక్రము, 9 బిందువు సర్వానందమయ చక్రము. ఒక్కొక్క ఆవరణంలోని దేవతలను సాక్షాత్కరించుకొనుటకు కొన్ని ప్రత్యేక బీజమంత్రములు కలవు. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నందు శ్రీదేవి బీజాక్షరాల సంబోధనం, న్యాసాంగ దేవతలు, దివ్యాగ గురువులు, సిద్ధౌగ గురువులు, మన వౌగ గురువులు, 9 ఆవరణంలోని వివిధ దేవతలు, నమస్కార నవాక్షరి దేవతల పేర్లు విడివిడిగా విపులముగా ఇవ్వబడ్డాయి. ఉదాహరణకు మొదటి ఆవరణంలో త్రైలోక్య మోహన చక్రము, అచ్చటి దేవతలు, అనిమాది సిద్ధులు, ఇవి మనలోని వివిధ రకములైన మానసిక ప్రవృత్తులు. ఆది పరాశక్తి శ్రీచక్రం మానవ శరీరం. గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ జగత్తులోని సకల తత్వాలు, సకల భువనాలు పరమశివుడు, పరాశక్తి మానవుని యందు కూడా కలవు. మానవ శరీరమును రెండు భాగములుగా చూస్తే నాభి నుండి పై భాగము ఊర్ధ్వలోకమని, క్రింది భాగం అధోలోకమని, ఈ రెండింటినీ కలిపి వెన్నెముకను మేరుదండమని అంటారు. శ్రీచక్రమును కూడా మేరువు అంటారు. మేరు పర్వతము కూడా భూమికి ఇరుసు వంటిది. ఏ రకంగా పరాశక్తి దివ్య స్వరూప కాంతుల చేత జగత్తంతా ప్రకాశవంతమవుతుందో మన మేరుదండంలోని కుండలిని శక్తి చేత శరీరమంతా చైతన్యమవుతుంది.
మనలో ఆత్మ ఉన్నదని అంగీకరించినట్లే మన శరీర నిర్మాణ ప్రాధాన్యం కూడా గుర్తించాలి. నవావరణాత్మకమైన శ్రీచక్రానికి మానవ శరీరానికి తేడా లేదని శాస్త్రం చెబుతుంది. శ్రీచక్రాన్ని ఆరాధిస్తే అన్ని దేవతామూర్తులను ఆరాధించినట్లేనని తంత్రశాస్త్రం తెలుపుతుంది. శ్రీ అంటే శుభకరమైనది. దీనిని నవచక్రమని, వియాచక్రమని, నవయోని చక్రమని అంటారు. చక్రము ఎప్పుడూ పరిభ్రమిస్తూ ఉంటుంది. దీనికి ఆద్యంతములుండవు. కేంద్ర బిందువు నుండి పరిధి వరకు ఎక్కడ కొలిచినను సమానంగా ఉంటుంది. చక్రారాధనము ప్రతిమారాధన కన్నా శక్తివంతము. మంత్రం వలె యంత్రం కూడా మహిమ కలదే. శరీరమే దేవాలయము, జీవుడే అక్కడి దేవుడు. అజ్ఞానమనే మాలిన్యాన్ని త్యాజించాలి. దేవుడే నేననే భావమే పూజ. ఆ భావనతోనే అర్పించాలి. కాబట్టి సాధకుని ధ్యానము, పూజ, భావన బాహ్యం నుండి లోనికి చొచ్చుకొని పోయి ఆత్మను చేరుకోవాలి. విశ్వంలోని శక్తులన్నీ ఈ నవావరణముల ద్వారా ద్యోతకమై మానవుని పంచకోశములందు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములందు ఇమిడి ఉన్నవి. నిరంతర సాధన మార్గం. శ్రీచక్రాన్ని మన శరీరంతో పోల్చి పరిశీలిస్తే శ్రీ జగన్మాత శ్రీ లలితాదేవి దర్శనం ఎంత దుర్లభమో అనిపిస్తుంది. మనలోని కర్మ జ్ఞానేంద్రియాల వెంటబడి పరిగెత్తే మనసు, బుద్ధి, అహంకార మమకారాలు, కామ క్రోధాలు, శృంగారాది నవరస జాగ్రత్త స్వప్న సుషుప్తాది అవస్థలు, వీటిని నడిపే సత్వ రజస్తమో గుణాలు, వీటన్నింటినీ శ్రీదేవి విభూతులుగా గ్రహించి వీటన్నింటినీ దాటి బిందు స్థానమునకు చేరుకోగానే అచ్చట అద్వితీయమైన సచ్చిదానంద రూపమైన సర్వరూపానుభావము కలుగుతుంది. అదే శ్రీమాత దర్శనము. ఇది ఎన్ని జన్మలకు సాధ్యమో త్రైలోక్య మోహన చక్రం నుండి సర్వానందమయ చక్రం వరకు మనం ఎక్కవలసిన మెట్లు, తొలగించుకోవలసిన తెరలు, అనుభవించవలసిన సుఖదుఖాలు అన్నీ శ్రీచక్రంలో వలె మనలోనూ ఉంటాయి. ఈ ప్రయాణంలో అడ్డంకులు పూర్తిగా తొలగవు. మనమే జాగ్రత్తగా నెమ్మదిగా వాటిని దాటుకు పోవాలి. వాటిని లేకుండా చేయలేం. అందువలనే త్యాగరాజస్వామి కూడా తెరను తొలగించమని ప్రార్థించారు తప్ప తెర లేకుండా చేయమనలేదు.
మనలోని ప్రాపంచికమైన 36 తత్వములు, త్రిపుటాలు, నవావరణములను నిర్లిప్తతతో నిష్కామంగా నిస్వార్థంగా అనుభవిస్తూ గమ్యాన్ని చేరుకోవడానికి నిరంతర సాధన చేయాలే తప్ప వేరొక మార్గం లేదు. సర్వం శ్రీ లలితార్పణమస్తు.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.